రక్షకుడు, ఆయన పేరేం పేరు? క్రీస్తు. దావీదు పట్టణమందు ఎవరు పుట్టారు? రక్షకుడు క్రీస్తు పుట్టాడు. ఇక్కడ చూద్దాం, ఇప్పుడు చూద్దాం. 16:20లో ఏమంటున్నాడు యేసయ్య? ఏమంటున్నాడు చూద్దాం. యేసయ్య అటు పిమ్మట
అటు పిమ్మట తాను క్రీస్తని ఎవనితోనూ చెప్పవద్దని
తాను క్రీస్తు అని ఎవరితో చెప్పవద్దని
ఆయన తన శిష్యులకు ఖండితముగా ఆజ్ఞాపించెను.
చప్పట్లు కొట్టండి. ఇప్పుడు యేసయ్య ఉన్నాడు, నేను క్రీస్తునని ఎవరితో చెప్పవద్దు అని వారికి ఖండితముగా. ఇప్పుడు మనం నమ్ముకున్న యేసయ్యే చెప్తున్నాడు. ఏమని? నా పేరు, నా పేరు. జనమందరూ ఎవరి గురించి చెప్పుకుంటున్నారు? 2022 సంవత్సరాల నుంచి చదువుతున్నారు, చదువుతున్నారు, కానీ ఆత్మీయ నేత్రాలు ఎవరి కూడా వెలిగించబడలా. ఇప్పుడు దైవజనులందరూ ఆత్మీయ నేత్రాలు తెరవబడును గాక, అందరికీ సత్యము తెలియబడును గాక. నేను క్రీస్తుని అని ఎవరితో చెప్పవద్దని ఎవరు చెప్తున్నారు ఈ మాట? యేసయ్య చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. లూకా సువార్త 4:41.
ఇంతేకాక దెయ్యములు నీవు దేవుని కుమారుడు అని కేకలు వేసి,
ఇంతేకాక దయ్యములు, ఇప్పుడు దయ్యాలు కూడా ఏం చేస్తాయి? నువ్వు దేవుని కుమారుడు అని కేకలేస్తున్నాయట. కేకలేసి
అనేకులను వదిలిపోయెను.
అనేకులను వదిలిపోయాను.
ఈయన ఆయన క్రీస్తని వాటికి తెలిసి ఉండెను గనుక.
ఈయన ఆయన క్రీస్తని దయ్యాలకు కూడా ఏం తెలిసింది?
క్రీస్తు అని తెలుసు, క్రీస్తు
ఆయన క్రీస్తని తెలుసుని అంట.
వాటి
వింటున్నారా? దయ్యాలకు కూడా తెలిసిపోయింది. ఆయన పేరు ఏం పేరు మనకు తెలియట్లే.
క్రీస్తు అని.
వింటున్నారా? దయ్యాలకి ఏం తెలిసింది? ఆయన క్రీస్తు అని తెలియబడగలే. ఇప్పుడు యేసయ్య ఏం చేస్తున్నాడు చూద్దాం.
ఆయన వాటిని గద్దించి వాటిని మాట్లాడనీయలేదు.
ఏయ్ నోర్మై అన్నాడు. ఎందుకు? దయ్యాలు చెప్తే వెంటనే జనం వినేస్తారు, నమ్మేస్తారు. వింటున్నారా? దేవుడు చెప్పినా, దైవజనుడు చెప్పినా, పరిశుద్ధాత్మ దేవుడు చెప్పినా నమ్మనటువంటి వారు దయ్యాలు చెప్పగల వెంటనే ఏం చేస్తారు? నమ్మేస్తారు. ఏందమ్మా మీరేంది ఇంత గోల్డ్ వేసుకున్నారు? దయ్యాలు కూడా ఏం చేసినాయి? గుర్తుపట్టేసినాయి. ఆయన క్రీస్తు అని అవి ఏం చేస్తున్నాయి? గుర్తుపడుతున్నాయి. ఇప్పుడు ఎవరు మనం చెప్పండి, చెప్పండి, ఇప్పుడు ఎవరు పుట్టారు భూమి మీద? అందరు ఎవరి గురించి చెప్తున్నారు? యేసయ్య అన్నాడు, నా పేరు క్రీస్తురా సామి, ఎవరికి చెప్పదనగాలి. ఇప్పుడు కొట్టుడే కొట్టుడు. ఇక్కడ చూడు మొత్తం మీటింగ్లో అక్కడ దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అనగానే వెంటనే దైవజనుడు యేసు పుట్టారు చప్పట్లు కొట్టండి అంటాడు.
లిస్ట్ వేసుకొని ఆయన ముందు పెట్టండి. ఎవరన్నా ఏ మీటింగ్కి వెళ్ళినా పెడతారా? ఈ చెప్పండి సార్ అన్నాడు. దయ్యాలు కూడా ఏమేం చేసినాయి? ఆయన క్రీస్తు అని గుర్తుపట్టగల. ఏయ్ నోర్మి అన్నాడు. ఎందుకు? అవి చెప్తే అందరూ నమ్మేస్తారు కాబట్టి. ఎంతమందికి అర్థమైంది? అర్థమైంది? చూడండి, క్రిస్మస్, క్రిస్మస్ అంటే క్రైస్ట్ మాస్, క్రైస్ట్ మాస్. ఆ క్రీస్తు ఉంటాడు దానిలో. మన పేర్లేంటి? క్రిస్టియన్స్, క్రైస్టియన్స్. ఆ పేరు ఉండదు రేపు. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము, అది ఉండదు. క్రీస్తు విరోధులు వస్తారు, అది ఎవరు చెప్పరు. యేసయ్య చెప్తున్నాడు, నా పేరిట అబద్ధ క్రీస్తులు వస్తారంటాడు, అది ఎవరు చెప్పట్లా. 14 వంశావళి ఏంటంటే క్రీస్తు వంశావళి, క్రీస్తు ఫైనల్, అది ఎవరు చెప్పట్లా. మీ అందరి ఆత్మీయ నేత్రాలు తెరిచినందుకు తెరిచేడు దేవుడు అయిపోయింది. ప్రభు చెప్పండి హల్లెలూయా. తెరిచారు నాయన, నీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మత్తయి సువార్త 1:16. మత్తయి సువార్త 1:16.
యాకోబు మరియు భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను.
ఎవరు పుట్టారంట? క్రీస్తు అనబడిన.
యేసు పుట్టెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు చూద్దాం 1 యోహాను 5:1. రాసుకోండి, రాసుకోండి, రాసుకోండి. ఒకటో, హాయ్ సన్నీ, ఒకటో ఎంజేఆర్ గారు, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. 1 యోహాను 5:1
యేసే క్రీస్తు అయ్యున్నాడని నమ్ము ప్రతివాడు,
ఏంటంట? ఏసే, నాకెళ్ళి చూడు, నాకెళ్ళి చూడు, మర్మం ఇది, చాలా గొప్ప మర్మం. ఏసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతి వాడును.
క్రీస్తు అయ్యున్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు.
ఏమర్థమైంది? ఏసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్మిన ప్రతివాడు ఎవరి ద్వారా పుట్టాడు?
క్రీస్తు అయ్యున్నాడు దేవుని మూలముగా.
దేవుని మూలముగా. అంటే ఇప్పుడు నువ్వు యేసుని క్రీస్తు అని నమ్మకపోతే దేవుని మూలముగా పుట్టినట్ట పుట్టనట్ట?
దండం పెడతా అందరు ప్లీజ్. ఒక్కసారి ఈ మర్మం మొక్కుతా మీకు, ఈ మర్మం వినండి ప్లీజ్. యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతివాడు దేవుని మూలముగా పుట్టినవాడు.
పుట్టి ఉన్నాడు.
హల్లెలూయా. అంటే యేసు ప్రభు యేసయ్య క్రీస్తని నమ్మినోడే దేవుని మూలముగా పుట్టాడు. యేసే క్రీస్తని నమ్మకపోతే వారు దేవుని మూలంగా పుట్టినవారా పుట్టనవారా? చప్పట్లు కొట్టుకోండి. బోధలు కొట్టుడే కొట్టుడు, దయ్యాలు దూరి ఏం చదువుతారో తెలీదు. ఎంత హల్లెలూయా, హల్లెలూయా. 2 కొరింథీ 4:4. 2 కొరింథీ 4:4.
దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరచు.
ఆగండి. దేవుని స్వరూపం ఎవరు ఇప్పుడు?
క్రీస్తు.
హలో, నాకెళ్ళి చూడండి, నాకెళ్ళి ప్లీజ్ ప్లీజ్. దేవుని స్వరూపం ఎవరు?
క్రీస్తు.
క్రీస్తు.
దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము.
ఏంటంట?
సువార్త ప్రకాశము.
ఒకసారి బైబిల్ ఏంటి సార్ పాస్టర్? ఏ బోధ మనం వినాలి ఇప్పుడు?
క్రీస్తు సువార్త కనపరచు.
క్రీస్తు మహిమను కనపరచు సువార్త మనం వినాలి. ఏ వినాలి? క్రీస్తు మహిమను కనపరచు సువార్త మనం వినాల. ఇది వినకుండా ఏం జరుగుతుందో విందాం, చదవండి.
వారికి ప్రకాశింపకుండు నిమిత్తము
ప్రకాశింపకుండా నిమిత్తము
ఈ యుగ సంబంధమైన దేవత
ఈ యుగ సంబంధమైన దేవత
అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగు చేసెను.
ఇప్పుడు ఏం కలుగు చేసింది అది దయ్యం?
గుడ్డితనం.
ఏ సువార్త ప్రకటించబడాల మన మీద?
క్రీస్తు సువార్త.
క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకటించకుండా ఉండునట్లు వారి మనోనేత్రములకు ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రాలకు ఏం చేసింది?
సువార్త కనపరచు
గుడి జరగ.
గుడితనం కలుగు చేసి.
అదిగా ఏసయ్యా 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 ఎక్కిందా? ఏ సువార్త వినాలి మీరు? క్రీస్తు మహిమను కనపరచు సువార్త ఆయన బిడ్డల మీద ప్రకాశించకుండా ఉండునట్లు ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రాలన్నీ ఏం చేసింది?
గుడ్డితనం కలిగజేసిందా లేదా? ఎంతమందికి అర్థమైంది? అర్థం కాలేదు చేతులు ప్లీజ్. ఎంతమందికి అర్థం? యేసు వార్త వినాలి ఇప్పుడు మనం. క్రీస్తు మహిమ కాదు, క్రీస్తు మహిమతో కూడిన సువార్త వినాలి మనం. అర్థమైందా? క్రీస్తు ఏమైనాడు? అభిషేకము. క్రీస్తు ఏమైనాడు? శక్తి అయి ఉన్నాడు. క్రీస్తు ఏమైనాడు? జ్ఞానమై ఉన్నాడు. ఇప్పుడు క్రీస్తు ఏమై ఉన్నాడు? మహిమై ఉన్నాడు. ఇప్పుడు ఏం కలిగి ఉండాలి మనం? అభిషేకము కలిగి ఉండాలి. అభిషేకం ప్రతి కాడి దేవుని శక్తి వ్యతిరేక శక్తులన్నీ తొక్కేస్తుంది.
ఎరగొట్టును.
దైవ జ్ఞానము ప్రతి జ్ఞానాన్ని నాశనం చేస్తుంది. ఇప్పుడు దేవుని మహిమతో కూడిన సువార్త ఆయన బిడ్డల మీద ప్రకాశించకుండా ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రాలకి. ఇప్పుడు నువ్వు ఎవరి గురించి తెలుసుకోవాలి? ఇప్పుడు గుడ్డితనంలో ఉండి ఏమన్నావు నువ్వు? యేసయ్యా అంటున్నారు లేదా? ఇది విన్న తర్వాత కూడా ఇంకా నువ్వు గుడ్డితనంలో ఉంటే 400 రిఫరెన్స్లు చెబుతా. కనీసం ఈ సంవత్సరం అంతా క్రీస్తు గురించి చెప్పనే చెబుతా నేను. అన్ని నువ్వు నమ్మేదాకా చెబుతా. యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతి వాడు దేవుని మూలముగా పుట్టినవాడు. లేకపోతే క్రీస్తు మహిమ సువార్త ఆయన బిడ్డల మీద ప్రకాశించకుండా ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రాలకి గురుడిదన. క్రిస్మస్ అంటే క్రైస్తు మాసు. క్రైస్తు ఉండడు రేపు. మా మీరేంటంటే క్రిస్టియన్స్ అండి, క్రైస్టియన్స్ లేవద్దు. క్రీస్తు పూర్వం నా పేరట చూడండి ఇక్కడ బాగుండి. నెక్స్ట్ ఎవరి దగ్గరికి వెళ్తున్నాడు చూద్దాం. యేసయ్య చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. లూకా సువార్త 22 6 66 71. లూకా సువార్త 22 చూడండి. 9ంటికి ముగించేస్తా ప్లీజ్. 8:35 అయింది.
ఎంతన్నా? 22
లూకా సువార్త 22 66 నుంచి 71 వరకు చదవండి.
72.
66 నుంచి 71 వరకు.
ఉదయము కాగానే
ఉదయము కాగానే
ప్రజల పెద్దలను
ఒకళ్ళు బాగా నాకెళ్ళి చూడు, నాకెళ్ళి అమ్మ అమ్మ ప్లీజ్ ప్లీజ్ దండం పెడతా ప్లీజ్.
ప్రజల పెద్దలను, ప్రధాన యాజకులను, శాస్త్రులను సభకూడి ఆయన్ను తమ మహాసభలోనికి తీసుకుని పోయి,
పెద్దలు, ప్రధాన యాజకులు, శాస్త్రులు సభకూడి ఆయన్ను అంటే ఎవరిని? యేసయ్యని మహాసభలోకి తీసుకొచ్చారు. ఎవరు? పెద్దలు, యాజకులు, ప్రధాన యాజకులు, అంతేకాకుండా అధికారులు అందరు కలిసి యేసయ్యని ఎక్కడ తీసుకొచ్చారు?
ప్రధాన శాస్త్రులు,
మహాసభలోకి తెచ్చారు. ఇప్పుడు ఏం జరుగుతుంది చూద్దాం.
నీవు క్రీస్తువైతే మాతో చెప్పమనిరి,
నీవు క్రీస్తు అయితే ఏమంటారు వీళ్ళందరూ యేసయ్య తోటి? నువ్వు క్రీస్తు అయితే మాతో చెప్పు అనగానే యేసయ్య ఏమంటాడు చూద్దాం.
మాతో చెప్పమని. అందుకైనా నేను మీతో చెప్పిన ఎడల మీరు నమ్మరు, నమ్మరు,
అందుకైనా నేను మీతో చెప్పిన మీరు, నేను చెప్పిన, నేను క్రీస్తుని చెప్పిన మీరు ఎవరన్నారు ఈ మాట?
నమ్మరు.
చెప్పాలా మీరు? అందరూ వాక్యాలు ప్రజలకు చెప్పాలా? ప్రజలు, ప్రధాన యాజకులు, పెద్దలు, శాస్త్రులందరూ కూడి యేసయ్యని మహాసభలోకి తీసుకొచ్చి నీవు క్రీస్తు అయితే మాతో చెప్పు అనగానే ఏం జరుగుతుంది?
చెప్పమని. అందుకాయన నమ్మరు.
నేను చెప్పినా మీరు నమ్మరు, నేను క్రీస్తుని మీరు చెప్పినా మీరు నేను నమ్మ, మీరు నమ్మ అంటున్నాడు. ఎవరు అన్నారు ఈ మాట? యేసయ్య. వింటున్నారా? ఎక్కుతుందా? సమజ్గయా? నర నరాల్లోకి ఎక్కాలి మీకు. తలంపులో, ఆలోచనలో, హృదయంలో, మనసులో చోటలుగా. అందుకే నా ప్రజలు జ్ఞానము లేక నశించిపోతున్నారు. జ్ఞానం ఎవరు? క్రీస్తు. ఎవరు అంటున్నారు? యేసయ్య.
క్రీస్తు, క్రీస్తు,
పడతాయి. జ్ఞానం ఎవరు?
క్రీస్తు, క్రీస్తు,
శక్తి ఎవరు? అభిషేకం ఎవరు?
క్రీస్తు, క్రీస్తు.
మహిమ ఎవరు? అంటే ఇవన్నీ మనలో ఉంటే క్రీస్తుని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో అభిషేకం ఉంటుంది, ప్రతి బంధకాలు తెంచేస్తావు, శక్తి ఉంటుంది, ప్రతి వ్యతిరేక శక్తులు తొక్కుతావు, జ్ఞానం ఉంటుంది, దైవ జ్ఞానము. ఈ లోకంలో ఉన్న అజ్ఞానాన్ని పారదోలుతావు, దేవుని మహిమతో నువ్వు ఉంటావు. వింటున్నారా? ఎంతమందికి అర్థమైంది? నువ్వు క్రీస్తు అయితే మాకు చెప్పయ్యా. నేను చెప్పినా నమ్మర్రా మీరు. నేను క్రీస్తుని చెప్పినా మీరు నమ్మరు. చదవండి.
చదివాను అది. అదియుగాక
ఒక్కొక్కళ్ళు కోటీశ్వరులు అగుదురుగాక మీరు. మీ కుటుంబాల ఈరోజు నుంచి పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతాలు జరిగించునుగా. ఇంత భయంకరమైన వర్షంలో మీరు వచ్చారంటే you are not an ordinary, extraordinary. చెప్పండి, I'm not an ordinary, extraordinary అని చెప్పండి. ఈ మర్మాలు వినటానికి సైతాన్ని ఎంత వర్షం తెచ్చినా, ఎంత కార్పెట్లు వేసినా, క్యాపులు వేసుకున్నా, గొడుగులు పట్టుకొని ఒక్కొక్కళ్ళు వస్తున్నారు.
ఒక ఎలక్షన్లో రౌడీలందరూ బెదిరిస్తే ఎవరిని ఓటేయనీరు వాళ్ళు. ఎప్పుడుగానే ఒక ముసలోడు, ఒక్కడ మొగోడు లేడురా ఈ ఊళ్ళో అని ముసలోడు 90 ఏళ్ళోడు కర్ర తీసుకొని పోతున్నాడు. ఈ రౌడీలందరూ చూసి, ఏ ముసలోడు ఒక్కడే కదా ఓటు కానీ ముసలోడు అన్నారు. అనగా ఆడోళ్ళు ముసలోడు పోతున్నాడు మీ మొగుళ్ళు ఏందిరా అని చెప్పి వాళ్ళు తిట్టి ఈ ఆడోళ్ళు మొత్తం ప్రతి ఒక్కళ్ళు వచ్చేస్తున్నారు బయటికి. వాళ్ళతో పాటు సేవ చచ్చిన వాళ్ళు మేము అని చెప్పి మగవాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఎలా వస్తున్నారు? ఇప్పుడు క్రీస్తు అభిషేకము పొందుకోవడానికి వచ్చారు, క్రీస్తు శక్తిని పొందుకోవడానికి వచ్చారు, క్రీస్తు జ్ఞానమును పొందుకోవడానికి వచ్చారు, క్రీస్తు మహిమను పొందుకోవడానికి వచ్చారు. రాబా శీకారామా మామ చదవండి బ్రదర్.
అదియోగాక నేను మిమ్మును అడిగిన ఎడల మీరు నాకు ఉత్తరము చెప్పరు.
అదియుగాక
ఇది మొదలుకొని మనుష్య కుమారుడు మహాత్యము గల దేవుని కుడిపార్శ్వమున, దేవుని
ఇది మొదలుకొని మనుష్య కుమారుడు ఎక్కడ కూర్చుంటాడంట? మహత్యము గల గొర్రె పిల్ల అంటే ఎవరు ఇప్పుడు?
క్రీస్తు,
క్రీస్తు. ఆయన ఎక్కడ కూర్చుంటాడంట?
దేవుని కుడిపార్శ్వం.
ఇది మొదలుకొని నేను నా తండ్రి కుడి పార్శ్వమున నేను కూర్చుంటా. ఎవరన్నారు ఈ మాట? యేసయ్య అంటే క్రీస్తు, యేసు అలియాస్ క్రీస్తు. నా పేరు చంటి, ఏయ్ నా పేరు విజయ్ పాల్ అంట నేను. ఏయ్ సంటి, నా పేరు, my name is Vijay Paul. మళ్ళీ సంటి అన్న, ఏయ్ నా పేరు విజయ్ పాల్ అంట నేను. అంటానా లేదా? ఇప్పుడు మీరు కూడా ఏమంటారా? యేసయ్య అంటే ఆయన ఉంటాడు చెప్పాలా? అర్థమైందా? మీ ఆవిడ అంటది, ఈ పాస్టర్ గారు ఎన్ని ఎన్ని మర్మాలు చేస్తాడు, నువ్వు ఎందుకయ్యా ఇవన్నీ తీసుకోవచ్చు కదా, ఏడ దొరుకుతుంది ఈ పాస్టర్ గారు అంటావా లేదమ్మా? అంటావు కదా. ఇప్పుడు ఈ మర్మాలన్నీ పరిశుద్ధాత్మ దేవుడు నాకు బోధిస్తున్నాడు కాబట్టి మీకు నేను చెప్పబోతున్నా. ఇప్పుడు చూడండి ఏం జరుగుతుందో. నేను కుడి పార్శ్వాన్ని కూర్చుంటా అని యేసయ్య అంటున్నాడు. అంటే గొర్రె పిల్లగా క్రీస్తుగా నేను కుడి పార్శ్వాన్ని కూర్చుంటా అని అన్నాడు. ఎవరు? యేసయ్య.
అందుకు వారందరూ అట్లయితే నువ్వు దేవుని కుమారుడువా అని అడుగుగా ఆయన మీరన్నట్టే నేను ఆయనని చెప్పాను, ఆయనని వారితో చెప్పాను.
అట్లయితే నువ్వు దేవుని కుమారుడువా అడగగా ఆయన మీరన్నట్టే. పేతురు ఏమన్నాడు? నీవు సజీవుడు అయినా దేవుని కుమారుడు అయినా క్రీస్తువి. నువ్వు దేవుని కుమారుడా, నువ్వు అన్నట్టే, మీరన్నట్టు నేనే ఆయనను అన్నాడా లేదా? దయ్యాలు భయపడతలేదా క్రీస్తు అని గుర్తుపట్టి? వింటున్నారా? ఏసు అంటున్నాయా? క్రీస్తు అంటున్నాయి. ఇప్పుడు చూడండి ఇంకో క్యాండిడేట్ ఏం చేస్తాడు చూద్దాం. అతను ప్రధాన యాజకుడు, చూద్దాం తర్వాత. ఇతను వెరైటీ చూద్దాం. మత్తయి 26:63 నుంచి 66 వరకు. 26:63 నుంచి 66 వరకు.
63 నుంచి 66. అందుకు ప్రధాన యాజకుడు ఆయన్ను చూచి, నీవు దేవుని కుమారుడైన క్రీస్తు అయితే.
నువ్వు ప్రధాన యాజకుడు వస్తున్నాడు, వచ్చేసి ఏమన్నాడు? అందరు పెద్దలు అయిపోయారు, అందరు ప్రధానులు అయిపోయారు, శాస్త్రులు అయిపోయారు, అయిపోయింది వాళ్ళకి చెప్పేశాడు. మళ్ళా ప్రధాని పక్కన వస్తున్నాడు. రండి, ఒకరు రండి, ఒకరు రండి, ఇటు రండి, ఒకరు రండి, ప్లీజ్ ఒకరు రండి, ఎవరైనా.
అందుకు ప్రధాన యాజకుడు
ప్రవీణ్, దినకర్, పరిగెత్తుకుంటారా, పరిగెత్తుకుంటా. అసలు ప్రధాన యాజకుడు చాలా టెక్నిక్ అడుగుతున్నాడు చూడండి. ఎవరిని? ఏసైని. ఈయన ఏసయ్య. ఇప్పుడు ప్రధాన యాజకుడు నేను అన్నాడా? చదవండి.
అందుకు ప్రధాన యాజకుడు ఆయనను చూచి, నీవు దేవుని కుమారుడవని క్రీస్తు అయితే
ప్రధాన యాజకుడు నువ్వు దేవుని కుమారుడు అయితే, క్రీస్తు అయితే
ఆ మాట మాతో చెప్పమని జీవము గల దేవుని తోడని
నాతో చెప్పిన ఆయన దండం పెట్టుకుంటా, ఆగు నువ్వు ఎడబాగా, నా మీద ఒట్టు పెట్టుకున్నా, దేవుని మీద ఒట్టు పెట్టుకున్నా, నేను దేవుడి మీద ఒట్టు పెట్టుకున్నా, నువ్వు క్రీస్తు అయితే నాకు చెప్పు అన్నాడు.
నీకు ఆనబెట్టుచున్నాను, నిన్ను ఆనబెట్టుచున్నాను.
అంటే అబద్ధం చెప్పడని. ఏయ్ ఒట్టు పెట్టు అంటారు లేదా, ప్రామిస్ అంటే ఏంది? అబద్ధం చెప్పరని. ఇప్పుడు ఈడు చాలా తెలియగలడు. నువ్వు దేవుని కుమారుడు అయితే నాకు చెప్పు, దేవుని పేరట నేను అన్న పెడుతున్నా, ఒట్టు పెట్టుకున్నా, ప్రామిస్, నీ గురించి నేను చెప్పను క్రీస్తు అయితే అనగాలే ఈడికి ఏం సమాధానం చెబుతున్నాడో చూద్దాం. యేసే అందుకే యేసు ఏమన్నాడు?
అందుకు యేసు, నీవన్నట్టే, నీవన్నట్టే.
నువ్వు అన్నట్టే, క్రీస్తు అంటే నువ్వు అన్నట్టే అన్నాడా లేదా?
ఎస్,
అన్నాడా? ఎక్కిందా సమజ్గయా? నర నరాల్లోకి ఎక్కాలి మీరు, తలంపులో, ఆలోచనలో, హృదయంలో. తర్వాత చదవండి, చదవండి.
ఆనబెడుచున్నా అని చెప్పాను. ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తిని కుడి పార్శ్వమును కూర్చుండుటయు ఆకాశ మేఘారుడై వచ్చుటయు.
మళ్ళా ఈడికి కూడా చెప్తున్నాడు ఏమని? అరే నేను సర్వశక్తిని కుడిపార్సని కూర్చుంటా, దేవుని గొర్రె పిల్లైన క్రీస్తులాగా అంటున్నాడు. ఎవరికి? ఇతను కూడా చెబుతున్నాడు ప్రధాన యాజకుడు.
ప్రధాన యాజకుడు
ఇప్పుడు ఈ ప్రధాన యాజకుడు ఏం చేస్తున్నాడు?
ఆకాశ మేఘారుడై వచ్చుట మీరు చూద్దరని చెప్పగా, ప్రధాన యాజకుడు తన వస్త్రం చింపుకొని
ఇప్పుడు ఏం చేస్తాడు? గుడ్డలు ఇప్పుడు నేను చింపను, ఎందుకంటే ఇది కొత్త చొక్కా, ఇది చొక్కా కొత్త చొక్కా కాబట్టి నేను చింపితే 500 షర్టు, 400, 500 కుట్టుకులి, 1000 రూపాయలు అయిపోద్ది. అర్థందా? ఏం చేస్తాడు అతను? గుడ్డలు.
చింపుకొని.
ఇప్పుడు మీకు ఎంతమందికి ఎక్కింది?